എത്ര ആയാലും ഈ Wirally videos കാണുന്നുള്ള സുഖം వేరే లెవెల్ ఆయను.
రే అక్కడ చూడు, మాంసా.
హే రవికుట్టి,
అమ్మని వీళ్ళకి దొరికానంటి ఇప్పుడెలా?
రవికుట్టి రా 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 రవికుట్టి రా రా.
దా
దా రా
ఈడా ఈడా
ఈడా ఈడా ఈడా.
రా రా.
ఈడా.
బా ఎంత చక్కగా ఉన్నాడు రా.
భలే దొరికాడు.
అందరూ ఎలా ఉన్నారు?
మేం బానే ఉన్నాం, నువ్వెలా ఉన్నావు రవికుట్టి?
నేను బాగానే ఉన్నాను.
ఒకప్పుడు మేము కాలేజీలో సీనియర్స్ అంటే దాన్ని భయపడ్డం అర్థం పర్థం ఉంది, కానీ ఇప్పుడెందుకు భయపడుతున్నావురా?
చిచ్చి నాకు బా
రే రవి, మనం ఫ్రెండ్స్ రా.
అదే
రవికుట్టి నువ్వు చిల్లవు, నీకోసం కోక్ తెప్పిస్తాను. Excuse me waiter. రవికుట్టి చాలా ఇంకేమైనా ఆర్డర్ చేయమంటావు? మొహమాట పడుకో, చాలా రోజుల తర్వాత కలుస్తున్నాం.
It's okay చెప్పరా. క్యాంటీన్లో ర్యాగింగ్ చేసి బిల్లుని ఏదో కట్టించడానికి ఇవేం కాలేజెస్ కాదు, మేము ట్రీట్ ఇస్తున్నాం అనుకో.
Thank you.
అవునరా రవికుట్టి, ట్రీట్ అంటే గుర్తొచ్చింది, నీకు క్యాంపస్ ప్లేస్మెంట్లో జాబ్ వచ్చిన తర్వాత మాతో టచ్లో లేకుండా పోయావే.
అంటే అది
అంటే మా ఎవరికి రాకుండా జాబ్ నీకు వచ్చిందనే కదా?
అలా కాదు.
Fifty K per month package తీసుకున్నా కూడా మాకు అసలు మినిమం పార్టీ కూడా ఇవ్వలేగరా నువ్వు.
ఇంకేమైనా కావాలా సార్?
ఏమక్కర్లేదు, బిల్ తీసుకొచ్చాను. జాబ్ వాడికి వచ్చింది కానీ పార్టీ మాత్రం మేము ఇస్తాం. ఓకే మాన్సా బిల్ కట్టేద్దాం. మాన్సా కట్టేద్దాం,
ఓకే కట్టేద్దాం కట్టేద్దాం.
వాటిది కట్టేద్దాం కట్టేద్దాం, మనం కట్టేస్తా నేను.
అక్కర్లేదు అక్కర్లేదు, పర్లేదు పర్లేదు, నేను కడతా. ఉందా?
ఉంది సార్.
ఆడి చేత బిల్ బలి కట్టించాం కదా.
ఇంక ఇదేం చూసారు, నెక్స్ట్ వాడిని కూడా మనతో పాటు గోవా తీసుకెళ్దాం. అక్కడ అయ్యే ఖర్చు అంతా వాడి చేత పెట్టిద్దాం.
అది
డీల్.
డీల్?
ఎస్.
ఎస్ పదా.
ఎస్ పదండి.
బాయ్.
అది సరే కానీ ఎలా వచ్చావు?
కారు
ఏ కారు?
అది
పెద్ద కారే కొన్నావు, బాగానే సంపాదించావురా. అవును, ఇంతకీ ఇల్లెక్కడా?
మణికొండ.
మణికొండలో ఇల్లు బాగానే సంపాదించావురా.
సరే కానీ మమ్మల్ని దారిలో కూకట్పల్లిలో డ్రాప్ చేసేసారు.
మణికొండకి వెళ్ళేదారిలో కూకట్పల్లె
ఏ రాదా?
వస్తుంది వస్తుంది, పదండి.
పద.
Ravikutti.
Yes madam.
Ma'am ఏంటి నువ్వు ఇంకా కాలేజ్ డేస్ మర్చిపోలేదా? మనం ఫ్రెండ్స్ అని చెప్పాను కదా. మరి ఫ్రెండ్స్ వీకెండ్స్ కలిసి ఏం చేస్తారు?
ట్రిప్కి వెళ్తారు.
కరెక్ట్. మరి ఫ్రెండ్స్ అన్నాక ట్రిప్కి ఎక్కడికి వెళ్తారు?
ఇంకెక్కడికి వెళ్తారు? శ్రీశైలం, శ్రీహరికోటనా? గోవాకి వెళ్తారు.
కరెక్ట్. అయితే మనము రేపు రాత్రి స్టార్ట్ అయ్యి గోవాకి వెళ్ళి మండే మార్నింగ్ కల్లా వచ్చేసేద్దాము, ఓకేనా?
నాకు ఓకే.
నాకు ఓకే.
Happy journey.
Happy journey అంటారు, హ్యాపీ జర్నీ.
కూలుండు.
అంటే అంటే నాకు కుదరదు.
ఏ
అంటే అది ఏం చెప్పాలి వీళ్ళకి, వైజాగ్ వెళ్తున్నా. వైజాగ్
వైజాగా?
ఫ్యామిలీ పని మీద.
ఎప్పుడు
అంటే వాళ్ళ నైట్ ఫ్లైట్.
ఏంటి ఫ్లైటే? ఆహా, బాగానే సంపాదించావురా.
నాకెందుకో తేడా కొడుతుందిరా, నువ్వు మాతో ట్రిప్ తప్పించుకోవడానికి అబద్ధాలు చెప్తున్నావా అని.
లేదు నిజంగానే.
సరే, నువ్వు నిజంగానే వెళ్తే ఓకే, కానీ బై ఛాన్స్ నువ్వు అబద్ధం ఆడుతున్నట్టు తెలియాలి. అప్పుడు మాలో ఉన్న ఫ్రెండ్స్ పోయి పోయిన సీనియర్స్ తిరిగి వస్తారు.
హలో, కాలేజీలో నీ మీద తీసిన ర్యాగింగ్ వీడియోలు ఇంకా నా దగ్గరే ఉన్నాయి.
ఉన్నాయా? ఎక్కడ్రా?
హే నువ్వు ఉండవే.
ఓ ఓకే.
అది కానీ ఒక్కసారి బయట పెట్టానే అనుకో,
<laughs>
అదిరిపోద్ది.
చచ్చా, నేను నిజంగానే నిజం చెప్తున్నా.
వెళ్ళిపోతున్నావు అనుకోకు, నా కళ్ళు ఎప్పుడు నీ మీదే ఉంటాయి. ఏదైనా తేడా జరగాలి. <laughs> సరేరా, ఇన్స్టాగ్రామ్లో నీ నెంబర్ పెట్టావుగా, టచ్లో ఉంటా. హ్యాపీ జర్నీ రో,
<laughs> మీకు కూడా.
మళ్ళీ కలుద్దాం, బాయ్.